హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దామని వీడియో తీశాను. మీ అందరికీ తెలుసా All India Institute of Medical Science? Present నేను గుంటూరు జిల్లాలో ఉన్న ఎయిమ్స్ మంగళగిరికి హాస్పిటల్కి చూపెట్టుకుందామని వచ్చాను. ఈ హాస్పిటల్ విజయవాడకి దగ్గరలో ఉంటుంది. మీకు తెలుసా అండి, మన భారతదేశంలో ఇలాంటి ఇన్స్టిట్యూట్ ఒకటే ఉండేది, అది ఓన్లీ ఢిల్లీ, ఎయిమ్స్ ఢిల్లీ మాత్రమే. మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇలాంటి తక్కువ రేటుకే ప్రజలందరికీ తక్కువ రేటుకే కార్పొరేట్ వైద్యం అందాలని మన మోడీ గారు ప్రతి స్టేట్కి ఒకటి All India Institute Medical Science compulsory ఉండాలని నిర్ణయించుకున్నారు. రాను రాను రోజులలో ఎయిమ్స్ అనేది ప్రతి స్టేట్కి ఒకటి ఉంటుంది. ఈ మంగళగిరిలో 2018లో ఎస్టాబ్లిషన్ అయింది. ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఏంటిదంటే, తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్ అందే ఇలాంటి ఇన్స్టిట్యూట్లో మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజులలో హాస్పిటల్ ఖర్చులు ఎట్లా ఉంటాయో అందరికి తెలుసు కదా. ఇక్కడ మెడిసిన్ చాలా తక్కువ. అసలు OPD 10 రూపాయలు అంటే అసలు మీరు ఆలోచించారు కదా, ప్రతి దానికి ఎంత తక్కువ రేటు ఉంటుందో. ఈ హాస్పిటల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు కూడా తీసుకొని వెళ్ళాలి. ఈ రోజుల్లో ఎయిమ్స్ ఆసుపత్రులు ప్రజలకి అందిస్తున్న వైద్య సేవలు నిజంగా చాలా గొప్పవి. మొదటగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఎయిమ్స్లో చికిత్స చాలా చాలా తక్కువ ఖర్చుతో వైద్య సేవలు ఉంటాయి. OPD కన్సల్టేషన్ ఫీజు చాలా తక్కువగా ఉంటుంది. రక్త పరీక్షలు, ఎక్స్రే, స్కాన్లు, సిటీ, ఎంఆర్ఐ వంటి కీలక డయాగ్నోస్టిక్స్ టెస్టులు సాధారణ ప్రజలకు అందుబాటు ధరల్లో ఉంటాయి. గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ చికిత్స, కిడ్నీ డయాలసిస్, నరాల సమస్యలు, ఎముకల ఆపరేషన్లు, లివర్ సంబంధిత, చిన్నపిల్లల వైద్యం, మహిళా ఆరోగ్య సమస్యలకు ప్రతి దానికి ఎయిమ్స్లో ప్రత్యేక విభాగాలు ఉన్నాయి. ఇక్కడ పనిచేసే డాక్టర్లు అందరూ అత్యంత నైపుణ్యం కలిగిన నిపుణులు. రోజు క్లిష్టమైన కేసులు కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఎయిమ్స్లో మరో ముఖ్యమైన లాభం ఏమిటంటే, ఇక్కడ చికిత్స జెన్యున్గా జరుగుతుంది. అవసరం లేని పరీక్షలు చేయరు. అవసరం ఉన్నప్పుడే మందులు రాస్తారు. ఆపరేషన్లు అవసరం ఉన్నప్పుడే ఆపరేషన్లు చేస్తారు. రోగులకు అవసరమైన అనేక మందులు ఆసుపత్రుల్లోనే తక్కువ ధరకు, చాలా తక్కువ రేటుకే మెడిసిన్ ఇస్తారు. ఎమర్జెన్సీ ఉన్న రోగుల కోసం ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ, వెంటిలేటర్ సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. కిడ్నీ రోగులకు రెగ్యులర్గా డయాలసిస్, క్యాన్సర్ రోగులకు కీమోథెరపీ, రేడియేషన్ వంటి సేవలు ప్రైవేట్ ఆసుపత్రులతో పోలిస్తే చాలా చాలా తక్కువ ఖర్చుతో అందుతాయి ఇక్కడ పేషెంట్లకి. ఇలాంటి ఇన్స్టిట్యూట్ల గురించి ప్రజలందరికీ తెలవాలని, నాకు తెలిసిన విషయం మీ అందరికీ తెలవాలని చెప్తున్నాను. అతి తక్కువ రేటుకు అందే కార్పొరేట్ వైద్యం ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. అవసరం ఉన్న వాళ్ళు మంచి సీనియారిటీ ఉన్న డాక్టర్లతో ట్రీట్మెంట్ అందుతుంది. ఇలా జెన్యున్గా ట్రీట్మెంట్ చేసే హాస్పిటల్స్ ప్రజలకు కంపల్సరీ ఉండాలి అనే ఉద్దేశంతో మీ అందరికీ నేను చెప్తున్నా. Bye everyone. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye everyone.